Hello friends, welcome to my channel. మేమైతే ఒక గుడికి వెళ్తున్నాం. ఆ గుడి ఏంటో మీకు ముందు చెప్తాను. ఇదిగోండి, మా బాబు అయితే ఫుల్ ఎగ్జైటెడ్ అవుతున్నాడు గుడికి వెళ్తున్నామంటే. అవునండి, మేమైతే కొండగట్టు టెంపుల్కి వచ్చేసాము. ఇప్పుడు మా ఆయన అయితే మాల వేసుకున్నారు. ఆ మాల విరమణ అయిన తర్వాత కొండగట్టులో బేతాళ స్వామి అని ఉంటారు. ఆ బేతాళం దగ్గర అయితే మనం మొక్కుకొని కొండగట్టు పైన కాకుండా కిందికి వచ్చి వంట చేసుకొని తింటారు. అయితే మేమైతే ఇప్పుడు పైకి ఎక్కినాం. చూడండి, ఇక్కడ కొండగట్టు పైన వ్యూ ఇలా ఉంటుంది. ఇదిగోండి లోపల టెంపుల్ లోపలికి. ఇక్కడ నుంచి కెమెరా ఆఫ్ చేయమన్నారు చూసి నన్ను అయితే. ఫస్ట్ దర్శనం చేసుకున్నాం. మా పిల్లలైతే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసిర్రు బొమ్మల కోసం. ఇక్కడ మన ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వచ్చి అయితే చాలా డేస్ ఉంటారు ఇక్కడ కింద బేతాళ స్వామి దగ్గర. ఇదిగోండి, అక్కడ తర్వాత మేమైతే ఫోటో దిగినాం దర్శనం తర్వాత. తర్వాత ఇంకేముంది, కిందికి వచ్చి మంచిగా నాన్ వెజ్ వండుకొని తినేసినాం ఫుల్. ఇదిగోండి my family plus మా చుట్టాలు, మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇదిగోండి, మీరు కూడా విజిట్ చేయండి. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడా. Thank you, please subscribe.